దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు ఒక మంచి దినాన్ని అనుగ్రహించాడు. మన ఆయుష్ను దేవుడు పొడిగించాడు. ఈ సజీవులున్న దేశంలో మనల్ని ఉంచాలి అనేది ఆయన చిత్తం. ఎందుకు ఉంచాలనుకున్నాడో మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దాని వెనుక ఏదో ఉద్దేశం ఉంది. ఏంటి ఆ ఉద్దేశం? ఆయన కోసం జీవించడమే. నా మహిమ నిమిత్తం సృజించిన నా ప్రజలు అని చెప్పాడు యెషయా గ్రంథంలో. మన మహిమ కోసం కాదు, ఆయన మహిమ నిమిత్తం దేవుడు మనల్ని సృష్టించాడు. We were created for his glory, not our glory. మన మహిమ కోసం కాదు, ఆయన మహిమ కోసం మనల్ని సృష్టించాడు. హల్లెలూయా. అలాగని పరలోకములో దేవదూతల్లాగా పరిశుద్ధుడు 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 అంటూ తిరిగేవాళ్ళు, వేరే పని లేకుండా తిరిగే వాళ్ళని తయారు చేయడము, లేకపోతే ఏమంటారు రోబోలు, లేదా రోబోట్స్ని తయారు చేయడం అనేది, లేదా మరబొమ్మల్ని కీలు బొమ్మల్ని తయారు చేయడం ఆయన ఉద్దేశం కాదు అని అర్థం చేసుకోవాలి. మనకు ఒక ఫ్రీ will ఇచ్చాడు. మనం బానిసలుగాను లేకపోతే అలా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. మనం స్వతహాగా వాలంటరీగా భక్తి భావాన్ని వ్యక్తం చేయాలని, సేవించాలని, స్తుతులు చెల్లించాలని, బలులు అర్పించాలని, స్తోత్ర బలులు, ఇవి ఆయన యొక్క ఉద్దేశమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అడుగుదాం ప్రభువుని, ప్రభువా, దైవజనులకి ఒక అలవాటు ఉంది. చాలామంది దైవజనులు దేవునితో మాట్లాడుతుంటారు, ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటారు. మనం మాట్లాడే ప్రతి మాట ఆయన వినగలడు. చెవిటి దేవుడు కాదు మన దేవుడు, మూగదేవుడు కాదు మన దేవుడు, గుడ్డి దేవుడు కాదు మన దేవుడు. నేను మాట్లాడుతుంటాను, యాజ్ అ ఫ్రెండ్ లాగా మాట్లాడుతుంటాను. నా ఏకాంత సమయంలో నేను ఆయనతో మాట్లాడుతుంటాను. In my solitary time I speak with him. కొన్నిసార్లు ఆయన నాతో తిరిగి మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు అనేది అది వాక్యానికి విరుద్ధం. మాట్లాడేసి అయిపోయింది ఇక మాట్లాడు అని ఎవరైనా చెప్తుంటే అది ఆమోదయోగ్యం కానటువంటి ఒక ఆత్మీయ సిద్ధాంతం అని అర్థం చేసుకోవాలి. అలాగని దేవుడు మాట్లాడాడని మనం ఏమంటే అవి చెప్పుకుంటూ మనం ముందుకు సాగడానికి వీల్లేదు. దేవుడు మాట్లాడినా వాక్యానుసారంగా మాట్లాడతాడు, కానీ వాక్యానికి విరుద్ధంగా ఏది మాట్లాడడు. దీనిని బట్టి మనము మాట్లాడిన దాన్ని, మనకు కలిగిన దాన్ని, దర్శనమైన ప్రవచనమైన దీన్ని వాక్యానుసారంగా చెక్ చేసుకున్నప్పుడు, టాలీ చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. నాకు వచ్చిన దర్శనమైనా నాకు వచ్చిన స్వప్నమైనా కానీ నేను అలా పోల్చి చూసుకున్నప్పుడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా, అప్పుడు నాకు అర్థం, ఎస్ this is biblical. వాక్యానుసారంగా ఉన్నది దేవుని దగ్గర నుంచి వచ్చిందని అర్థం. వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నది అపవాది దగ్గర నుంచి వచ్చిందని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నూతనమైనటువంటి 4 ప్రమాణాలు. ప్రమాణం అంటే స్టాండర్డ్ అనే ఉద్దేశంతో కాదు, రుజువులు, నిదర్శనాలు, ప్రూఫ్స్ అనేటువంటి ఉద్దేశంతో మనం మాట్లాడుకున్నాం. యేసు ప్రభు యొక్క మరణానంతర పునరుత్థానానంతర జరిగిన పరిచర్యలో అనేకమైన రుజువులు చూపించబడ్డాయి. అంటే 11 సార్లు ఆయన ప్రత్యక్షమైంది. ఇంకా మిగతా ఏమన్నా ఉంటే అవి కూడా ప్రూఫ్స్ లెక్కలో, రుజువుల లెక్కలోకి వస్తాయి. కానీ పెంతెకోస్తు రోజు పుట్టినటువంటి పొడవబడి, వాక్యము చేత పొడవబడి, గుచ్చబడి, నరకబడి పుట్టినటువంటి పరిశుద్ధ జనాంగం వాళ్ళకి 4 ప్రమాణాల గురించి చెప్తున్నారు. యేసు ప్రభు యొక్క మరణం దాన్ని ఎంఫసైజ్ చేసి మాట్లాడారు, నొక్కి ఒక్క నుంచి మాట్లాడారు. వాళ్ళు కన్విన్స్ అయ్యారు, ఎస్ కరెక్టే, మేమే కాదు చంపింది, సిలువ వేయము వేయమని కేకలు వేసింది మేమేగా, బయట వాళ్ళే కాదు కదా. రోమీయులు ఎవరు కేకలేయలేదు, ఆ కేకలు వేసింది మేమేగా. కాబట్టి అంటే ఆయన మరణానికి, సిలువ మరణానికి, ఆయన ఘోర మరణానికి కారణం మేమే అనడంలో ఎటువంటి సందేహం లేదు. మేము కాదనుకున్నాం. పాత రోజుల్లో ఒక పాట ఉంది, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకుంటి, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకే. యూదులు చంపారు అని యూదుల మీద కోపం పెంచుకుంటామేమో. యూదుల మీద కోపం పెంచుకోవడంలో అర్థం లేదు. ఏ మనిషి మీద కోపం పెంచుకోవడంలో అర్థం లేదు. ఏ కులం వారి మీదనో ఏ మతం వారి మీదనో మనం కోపం పెంచుకోవడంలో అర్థం లేదు. కారణం ఏంటి? కోపం పెంచుకోవడం వల్ల నీకు నువ్వు నష్టాన్ని కలుగు చేసుకుంటున్నావు. మెడికల్లీ నీ ఇమ్యూనిటీ పవర్ నువ్వు తగ్గించుకుంటున్నావు. నరుని యొక్క కోపము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చదు. The wrath of man or the anger of man would not fulfill the will of God. దేవుని స్తోత్రం. మన ఆవేశం కాదు, మన ఆచరణే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తుంది. మన ఆవేశం ఆయన చిత్తాన్ని నెరవేర్చదు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనం పిలువబడ్డాం. పరలోకమందు ఎలాగూ నీ చిత్తము నెరవేరుచున్నదో భూలోకంలో, నా లోకములో, నా జీవితంలో, నా వ్యక్తిగతమైన జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా సేవా జీవితంలో నీ చిత్తం నెరవేరాలి. Let your will, not my will అని చెప్పగలిగేటువంటి స్థాయిలో ఉండాలి. స్తోత్రం. 4 ప్రమాణాలు నిన్న మనం చెప్పుకున్నాం. అంటే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె చేత చేయించిన ప్రమాణాలు అని కాదు. కారణం ఏంటంటే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయములో 3వ వచనములో నేను చదువుతున్నాను ఆ మాట. ఆయన శ్రమ పడిన తరువాత 40 దినముల వరకు వారికి అనగా శిష్యులకు అగుపడుచు కనిపించుతూ దేవుని రాజ్య విషయముల గురించి బోధిస్తున్నాడు. దేవుని రాజ్య విషయాలు బోధిస్తున్నాడు. తర్వాత అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనబరుచుకొనును. అనేక ప్రమాణములు, ఫుట్ నోట్లో అనేకమైన నిదర్శనాలు, రుజువులు. He showed many infallible proof. మనల్ని ఒప్పించాలి, అది ఆయన యొక్క ఉద్దేశం. మనల్ని ఒప్పిస్తాడు, అది వాస్తవమే. నొప్పించడమైనా, ఒప్పించడమైనా, మెప్పించడమైనా ఆయన ఏదైనా చేయగలడు. మనల్ని ఒప్పించాడు అంటే దాని వెనకాల ఒక ఉద్దేశం. ఏ తండ్రి ఏ తల్లి తన బిడ్డలను హృదయపూర్వకంగా నొప్పించడు.
వాడికి జరగాలే అని కోరుకోరు వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలు ఒకటి, యేసు వాగ్దానం పొందుకోవడం, పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం పొందుకోవడం అనేది శిష్యులకు, యేసు ప్రభు యొక్క డైరెక్ట్ శిష్యులు, యేసు ప్రభు యొక్క ప్రత్యక్ష శిష్యులకు ఇవ్వబడిన రుజువు కాదు. కానీ యేసు ప్రభు శిష్యుల ద్వారా శిష్యులుగా మారిన శిష్యుల పరిచర్య ద్వారా, శిష్యుల సువార్థీకరణ ద్వారా పుట్టినటువంటి నూతనమైన శిష్యులకు ఇవ్వబడిన నూతనమైన ప్రమాణం. పాత శిష్యులకి పాత ప్రమాణాలు, శిష్యుల ద్వారా అనగా యేసు ద్వారా పరోక్షంగా పుట్టినటువంటి కొత్త శిష్యులకి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొత్త శిష్యులకి కొత్త ప్రమాణాలు ఇవ్వబడ్డాయి. యేసుప్రభు లేవలేదనుకోండి, చనిపోయి తిరిగి లేవలేదు అనుకుందాం, సమాధిలో ఉన్నాడు అనుకుందాం, ఆ రాయి దొల్లించబడలేదు అనుకుందాం, లేకపోతే దేవదూతలు అక్కడ ఏం చెప్పలేదు అనుకుందాం, లేదంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము లేదనుకుందాం, మత్తయి సువార్తలో 27 అధ్యాయం వరకు ఉందనుకుందాం, మార్కు సువార్తలో 16వ అధ్యాయం లేదనుకుందాం, లూకా సువార్తలో 24వ అధ్యాయం లేదనుకుందాం, యోహాను సువార్తలో 20వ అధ్యాయం 21వ అధ్యాయం లేదనుకుందాం, ఈ 5 అధ్యాయాలు లేదనుకుందాం. ఉన్నాయి కదా, లేదనుకోవడం ఏంటి అనొద్దు, జస్ట్ ఓకే. అనగా యేసు ప్రభు యొక్క మరణముతోనే ఇవి సువార్తలు ముగియడం లేదు. యేసు ప్రభు యొక్క పునరుత్థానము, యేసు ప్రభు ఆరోహణముతో సువార్తలు ముగిశాయి. యేసు వాగ్దానం పొందాడు, మన కొరకు ఆయన వాగ్దానం పొందాడు. వాగ్దానము పొంది ఆయన ఎప్పుడో యోర్దాన్ నదిలో బాప్తిసం తీసుకుంటున్నప్పుడు పొందిన పరిశుద్ధాత్మ అనుభవం గురించిన మాట కాదు ఇది. పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానము ఏదైతే వాళ్ళతో చెప్పాడో, ఏదైతే వాళ్ళకి బోధ చేశాడో, యోహాను సువార్త 14వ అధ్యాయము, 15వ అధ్యాయము, 16వ అధ్యాయం, లేకపోతే 14వ అధ్యాయము, 16వ అధ్యాయంలో ఏవైతే చెప్పాడో, ఏదైతే ఉపదేశం చేశాడో, ఆ ఉపదేశము చేయబడిన ఉపదేశములోని వ్యక్తిని పొందుకొని ఆ వ్యక్తిని వీళ్ళ మీదకు పంపాడు. నేను మీ మీదకి పంపుతున్నాను అని చెప్పాడు. I will send, I will pour out. దేవుడు మీరు చూచుచున్న దానిని, మీరు వినుచున్న దానిని కుమ్మరించి ఉన్నాడు. స్తోత్రం.
మనం ఆలోచిస్తున్న మాటలు, యేసు వాగ్దానాన్ని పొందడం ఒక ప్రమాణమని, రెండోది యేసు ప్రభు పరలోకానికి ఎక్కిపోవడం. దావీదు కన్నా గొప్పవాడైన యేసు ప్రభు, దావీదు కుమారుడే కానీ దావీదు కన్నా గొప్పవాడు. దావీదు ప్రభువు కనుక దావీదు కన్నా గొప్పవాడు. ఆయన పరలోకానికి ఎక్కిపోయాడు కనుక ఒక నూతనమైన ప్రమాణాన్ని మనకు అనుగ్రహించాడు, నూతనమైన ప్రూఫ్లు ఇచ్చాడు. ఇద్దరు ముగ్గురు సాక్షులు చెప్పిన దాన్ని బట్టి సంగతిని స్థిరపరచుకోవాలి. By 2 or 3 everything would be established. అది యూదుల యొక్క సిస్టమ్. ఇప్పుడు 4 ఉదాహరణలు, 4 నూతనమైన ప్రమాణాలు. యేసు వాగ్దానం పొందడం, అంతేకాకుండా ఆయన పరలోకానికి ఎక్కిపోవడం. పరలోకానికి ఎక్కిపోవడం అంటే మెట్లు ఎక్కిపోయాడనా, లేకపోతే మిద్దెక్కిపోయాడనా అని ఇలా అక్షరార్థంగా ఆలోచన. ఎక్కిపోయాడంటే వెళ్ళిపోయాడని అర్థం. ఆయన హెచ్చించబడ్డాడు తండ్రి కుడి పార్శ్వమున, మూడో ఆకాశములో ఉన్నటువంటి తండ్రి కుడి పార్శ్వమునకు హెచ్చించబడ్డాడంటే ఆరోహణమైపోయి ఎక్కిపోయి అక్కడ కూర్చొని ఉన్నాడు అన్న విధంగా అర్థం చేసుకోవాలి. స్తోత్రం. తర్వాత మూడవదిగా ఆయన చేర్చుకుంటూ ఉన్నాడు. He was adding. తన శరీరము అనబడిన సంఘానికి, తన శరీరము అనబడిన సంఘములో సభ్యులను, నూతనమైన సభ్యుల్ని, నూతన ప్రమాణంగా ఉండునట్లుగా నూతన సభ్యుల్ని ఆయన చేర్చుకున్నాడు. He was adding. లూకా గారు చెప్పింది, వాళ్ళు సంఘస్థులు అందరూ వచ్చి చేరారు, వాళ్ళందరూ విన్నారు, పరిగెత్తుకుని వచ్చారు, వేగంగా వచ్చారు. ఈ కామన్ లివింగ్, ఈ గ్రూప్ లివింగ్, ఈ సోషలిజం వాళ్ళకి నచ్చింది కాబట్టి వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారని కాదు. ప్రభు చేరుస్తున్నాడు. ప్రభు అందరినీ చేర్చలేదు, కొందరిని చేర్చుండు. 5,000 మందిని చేర్చాడు, 3,000 మందిని కూడా ఆయనే చేర్చింది. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ప్రభు చేరుస్తూ ఉన్నాడు కాబట్టి అదొక ప్రమాణం. ఆయన లేచాడు, ఆయన సజీవుడు అన్నానికి ప్రమాణం. మూడోది ఆయన ప్రత్యక్షం కావడం. ఆయన చనిపోయినాడు, మళ్ళీ ఎప్పుడు రాలేదండి. ఆయన కలలో కనిపించడం అని కాదు, ఆయన గురించి ఆలోచిస్తే ఏదో జ్ఞాపకం వచ్చిందని కాదు, ఆయన ప్రత్యక్షం కావడం, ఆయన విజిట్ చేయడం, ఆయన 7 దీపస్తంభముల మధ్యలో సంచరించడం, ఇవన్నీ ప్రూఫ్స్. కాబట్టి ఈ 4 విధాలైనటువంటి ప్రమాణాల గురించి మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి.
కాబట్టి
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
దేవుని స్తోత్రం. కాబట్టి పేతురు చేసినటువంటి పెంతెకోస్తు నాడు చేసినటువంటి ప్రసంగ వాక్యాన్ని, ఆ బోధ వాక్యాన్ని అంగీకరించిన వారు ఊరుకోలేదు. అంగీకరించిన వారు బ్యాప్టిజం తీసుకున్నారు. బ్యాప్టిజం వాయిదా వేశారని కాదు, ఒక మంచి రోజు కోసమో ఎదురు చూశారనో, ఓ మంచి దైవజనుడు చేత ఇప్పించుకుందామని ఎదురు చూశారనో, నో. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు, తిరస్కరించిన వారు కాదు, అంగీకరించిన వారు. ఆయన వాక్యాన్ని ఆయన వాక్యంగా కాకుండా దేవుని వాక్యం అని భావించిన వారు, ఆయన వాక్యమును అంగీకరించిన వారు, ఆయనకు దేవుడిచ్చిన వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందారు. They were baptized. They were immersed into the water. ఎక్కడ? యోర్దాన్ నదిలోనా? లేదా ఎక్కడ? నది ఎక్కడో, సముద్రం ఎక్కడో, ఆ నీళ్ళ రాశి ఎక్కడో మనకు తెలియదు, కానీ వాళ్ళు బాప్తిసం పొందారు. అలాగనే బేతెస్దా కోనేరులో 3000 మందికి బాప్తీసం ఇచ్చారు నేను అనడం లేదు. సిలోయము కోనేరులో 3000 మందికి బాప్తీసం ఇచ్చారు నేను అనడం లేదు. ఆ కోనేరులు బాప్తీసం ఇవ్వడానికి కాదు. ఒక కోనేరు ఆయా సందర్భాల్లో దేవాలయం మీద, బలిపీఠం మీద నీళ్లు చల్లడానికి ఒకటి. ఒక కోనేరు కొంతమంది స్వస్థత కోసం దేవదూత దిగి వచ్చి నీళ్లు కదిలిస్తున్నాడు కదా, ఆ సందర్భం కోసం. అలాగా పర్పస్ వేరు. ఈ 3000 మంది ఎక్కడ బాప్తీసం తీసుకున్నారు అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలా ఉన్నారు అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. వాళ్ళు ఎక్కడైనా ఎవరి చేత తీర్చుకునే అది ప్రాముఖ్యమైన విషయం కాదు. కానీ బాప్తీసం తర్వాత ఎలా ఉన్నారు, బాప్తీసం ముందు ఉన్నదానికన్నా బాప్తీసం తర్వాత వాళ్ళు భిన్నంగా ఉన్నారు. స్తోత్రం. నేను చదువుతున్నాను మన బ్రియాన్ సిమన్స్ గారి తర్జుమాలోంచి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుతున్నాను. తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. Those who believed the word that day, అంటే దేవుని వాక్యాన్ని నమ్మిన వాళ్ళు అని ఉంది, కానీ పేతురు వాక్యం అతని వాక్యం అని చెప్పలేదు. Those who believed the word that day numbered 3,000, 3000 మందిగా లెక్కబెట్టబడ్డారు, లెక్కించబడ్డారు. They were all baptized and added to the church. వాళ్ళందరూ సంఘములో చేర్చబడ్డారు, సంఘములోకి చేర్చబడ్డారు అనే తర్జుమా. Peter was likely saying these words from the steps of temple. ఆ దేవాలయపు మెట్ల దగ్గర నుండి బహుశా ఈ మాటలు. Below him were dozens of mikveh.
యూదులు శుద్ధీకరణ కోసం, చల్లుకోవడం కోసం మిక్వే అని చెప్పబడినటువంటి ఇమ్మర్షన్ పూల్స్, కొన్ని కొలన్లు, కోనేరులు ఉన్నాయి. Peter was pointing them to cleansing that comes through the name of authority of Jesus Christ. The Aramaic ఎలా ఉంటుందంటే, be immersed in the name of Lord Yahweh Yeshua. Peter is clearly saying Lord Yahweh and Jesus are one and same. Aramaic భాషలో తర్జుమా ఎలా ఉందంటే, మీరు ప్రభు అయిన యెహోవా మరియు యెషువా నామములో బాప్తిజం తీసుకోండి. అంటే ప్రభు అయిన యెహోవా, ప్రభు అయినటువంటి యెషువా అంటే ప్రభు అయిన యేసు, వీళ్ళిద్దరు ఒకటే అని ఆయన చెప్తున్నాడని మనం అర్థం చేసుకోండి. ఇప్పుడు చదువుకుందాం వాడుక భాషలో. స్తోత్రం.
అతని సందేశాన్ని అంగీకరించిన వారు
అతని సందేశాన్ని అంగీకరించిన వారు, ఎస్,
బాప్తిజం పొందారు. ఆ రోజు సుమారు 3000 మంది విశ్వాసులుగా చేరారు.
3000 మంది విశ్వాసులుగా చేరారు, విశ్వసించిన వారయ్యారు, ఏక మనసు కలిగిన వాళ్ళయ్యారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన టైటిల్ నూతనమైనటువంటి జనాంగం, న్యూ జనరేషన్, న్యూ పీపుల్. ఎవరు ఈ కొత్త ప్రజలు, ఈ కొత్త తరం ఎవరు అని మనం కొద్దిగా ఆలోచించినట్లయితే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 8వ వచనం.
అట్టి వార్త ఎవరు విని ఉండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవేదన చాలునా?
చాలండి, మనం చాలా జాగ్రత్త చదువుకుందాం. ఒక జనమును కనుటకు, ఒక జనానికి పుట్టుకను కలిగించడానికి ప్రసవ వేదన కావాలి. పుట్టాలంటే ప్రసవ వేదన కావాలి. మరలా చదువుకుందాం ఆ మాటను. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 8వ వచనం.
అట్టి వార్త ఎవరు విని ఉండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనమును కనుటకు
ఒక్క జనమును కనుటకు, ఒక్క జనాంగాన్ని కనుటకు
ఒకనాటి ప్రసవ వేదన చాలునా?
ఒకరోజు ప్రసవ వేదన, ఒకసారి వచ్చిన లేబర్ పెయిన్ సరిపోతుందా?
ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా?
ఒక్క నిమిషములో 60 సెకండ్లో ఒక్క జనము జనిస్తుందా, పుడుతుందా? ఒక ప్రశ్న.
సీయోనుకు ప్రసవ వేదన కలుగగానే
సీయోనుకు ప్రసవ వేదన కలుగగానే,
ఆమె బిడ్డలను కనెను.
దేవుని స్తోత్రం. సియోనుకి, దేవుని బిడలకి ప్రసవ వేదన కలగగానే ఏదో అవుట్కమ్ వచ్చింది, ఏదో ప్రతిఫలం వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, ఈ వాక్య భాగం ఎందుకు చదివించారంటే, ఒక నూతనమైన జనాంగం పుట్టింది. 3000 మంది ఒక జనాంగంగా పుట్టారు. విశ్వాస జనాంగం పుట్టారు. People called people of faith, people of the book.
People, those who were saved. ఆ జనాంగము ఎలా పుట్టింది? 2వ అధ్యాయము 41వ వచనం మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. వాక్యం ద్వారా పుట్టిన జనాంగం అది. They were born through the word. పేతురు చేసినటువంటి సూచక్రియలను చూచి అని కాదు, పేతురు యొక్క ధైర్యాన్ని చూసి అని కాదు, పేతురు మిగతా 11 మందితో కలుపుకొని పోతున్న విధానాన్ని చూసి అని కాదు. ఏం జరిగింది అక్కడ? అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉండొచ్చు, 100కి 100 రూపాయలు అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చారని మనం అనలేదు. యోహాను గారు చనిపోయారు, అయిపోయింది స్టోరీ. యేసు ప్రభు కూడా చనిపోయాడు. యోహాను చనిపోయాడు, తిరిగి లేవలేదు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. నూతన జనాంగము అనగా వాక్యము ద్వారా పుట్టినవారు, దేవుని వాక్యము ద్వారా పుట్టినవారు. దేవుని వాక్యము అనేటువంటి క్షయమైన బీజం కాదు, అక్షయమైన బీజము వలన పుట్టించబడిన వాళ్ళు. ఒక బీజము, వాక్య బీజము వలన పుట్టిన వాళ్ళు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోనా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము మరియు 9వ వచనం.
అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోన పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొన చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అప్పుడు దేవుడు, ఈ సొన చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడుగగా, యోనా ప్రాణం పోవునంతగా కోపించుట న్యాయమే.
చాలండి. 9వ వచనం, 9వ వచనంలో రాయబడిన మాట ఏం రాయబడింది? ఒక జనాంగము కనబడింది, ఒక జనాంగము పుట్టింది. ఆ అష్షూరు దేశంలో, ఆ నినివే పట్టణములో, ఒక జనాంగము పుట్టింది. ఎలా పుట్టింది? వాళ్ళలో ఒక పరివర్తన కలిగింది. 9వ వచనం, 4వ అధ్యాయము 9వ వచనం.
అప్పుడు దేవుడు, ఈ సొన చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడుగగా, యోనా ప్రాణం పోవునంత కోపించుట న్యాయమే అనెను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. యోనా ఏం మాట్లాడుతున్నాడు? 3వ అధ్యాయంలో మనం గమనిస్తే, 3వ అధ్యాయం చదవ, 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్టయితే యోనా గ్రంథంలో
ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయుదనని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఈ నినివే వారు వాళ్ళు చావాల్సింది చావలేదు.
వాళ్ళు చచ్చిపోవాల్సింది, కానీ బ్రతికించబడ్డారు. వాళ్ళ యొక్క 9వ వచనంలో రాయబడింది, వాళ్ళ యొక్క పరివర్తన ద్వారా, వాళ్ళ యొక్క మార్పు ద్వారా, అనగా మార్పు ద్వారా పుట్టిన జనాంగము, దేవుని సేవకుడు బోధించిన వాక్యం ద్వారా పుట్టిన జనాంగము 2వ అధ్యాయంలో మనం చూస్తున్న 3,000 మంది. ఇక్కడ 120,000 మంది ఒక పరివర్తన ద్వారా, చెడు నడతలను మానుకోవడం ద్వారా పుట్టిన జనాంగం. దేవుని స్తోత్రం. మూడో విషయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 12వ వచనం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటిస్తుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి.
పురుషులు స్త్రీలు బాప్తీసం పొందారు. మాకు బాప్తీసం ఇవ్వమని అడిగారు. ఫిలిపు గారు బాప్తీసం ఇచ్చేశారు. ఫిలిపు గారు బాప్తీసం ఇచ్చి నీళ్ళలో నుంచి బయటికి రాగానే యెహోవా ఆత్మ ఆయన ఎక్కడికి కొనిపోలేదు. 8వ అధ్యాయంలో కొనిపోయింది చివరిలో, కానీ ఆరంభంలో అలా కొనిపోలేదు. ఒక జనాంగము పుట్టింది, సమరయలో పుట్టింది. ఎలా పుట్టింది? How that generation, new generation was born. మోసాన్ని గుర్తించడం ద్వారా పుట్టినటువంటి జనాంగం అది. మహిమ కలిగిన దేవుని వాక్యం ద్వారా పుట్టినటువంటి ఒక జనాంగం ఒకటి ఉంది. మార్పు ద్వారా పుట్టినటువంటి ఒక ప్రాచీన జనాంగం ఉంది. మోసాన్ని గుర్తించడం ద్వారా తాము ఎంత మోసపోయామని అర్థం చేసుకున్నారు సమరయులు. ఈ గారడీ సీమోను వలన మేము మోసపోయాం. వాడు ఎంత మోసం చేశాడండి, ఎంత మభ్యపెట్టాడండి, ఏవో మాయ మాటలు చెప్పాడండి. నేను ఎవరినో తెలుసా, నేను సీమోనుని కాదండి, నేను దేవుని మహాశక్తినండి అని చెప్పేసరికి దేవునికి రావలసినటువంటి ఘనతను ఆ మనిషికి ఆరోపించాడు. ఆయన దేవుడిగా భావించాడు. తర్వాత ఆయన పశ్చాత్తాపడ్డాడు, మారుమనసు పొందాడు, అతను ప్రభు బిడ్డగా మారాడు. అది వేరే విషయం, దాంట్లో కారణం లేదు. ఒక మోసాన్ని గుర్తించడం వల్ల ఒక జనాంగం పుట్టింది. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 8వ వచనం.
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి
కొరింథీ పట్టణములో అనేకులు విని విశ్వసించిరి. దేవుని స్తోత్రం. ఏమిన్నారు? పౌలు చెప్పిన మాటలు విన్నారు. ఒక జనాంగము పుట్టింది, కొరింథీలో పుట్టింది. ఒక జనాంగము ఆ రోజు యెరూషలేములో పుట్టింది. ఒక జనాంగము నినివే పట్టణంలో పుట్టింది. ఒక జనాంగము సమరయలో పుట్టింది. ఒక జనాంగము కొరింథీలో పుట్టింది. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే,
వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రమును దులుపుకొని, మీ నాశనముకు మీరే నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి.
అమ్మా, మీరు ఇంత ఎదురాడుతున్నారు, అభ్యంతరపరుస్తున్నారు, సారీ, మీకు మేము చెప్పము, ఇంక వదిలేస్తున్నాం, ఓకే we are leaving you అని కొంతమందికి బోధించినప్పుడు వారు విశ్వసించారు. వ్యతిరేకించిన వారు ఉన్న చోటే విశ్వసించిన వారు ఉన్నారు. కొరింథీలో వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, విశ్వసించిన వాళ్ళు ఉన్నారు. మన పట్టణాల్లో కూడా ఇలాంటి మిశ్రితమైన స్పందన వస్తుంది. ఒప్పుకునేవాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ఒక నూతనమైన 4 నూతనమైన జనాంగాలు పుట్టారు. ఎలా పుట్టారు అనే దాని గురించి మనం ఆలోచించాం. విధానాలను మార్చుకోవడం ద్వారా ఒక నూతనమైన జనాంగం పుట్టింది. వాక్యం ద్వారా పుట్టినటువంటి ఒక జనాంగము, పరివర్తన ద్వారా పుట్టిన ఒక జనాంగము, మోసాన్ని గుర్తించడం ద్వారా పుట్టిన జనాంగము, విధానాలు మార్చుకోవడం ద్వారా పుట్టిన జనాంగం. ఒక న్యూ జనరేషన్, న్యూ పీపుల్గా సువార్త ద్వారా అనేకులు అక్కడక్కడ పుట్టాల్సిన అవసరం ఉంది అనే సంగతిని గుర్తు చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మనల్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.